హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా శాము హాఫ్ శారీ ఫంక్షన్ వీడియో అండి. ఆ రోజు తీసాము. మా చిన్న పాప సాంగ్స్ స్టార్ట్ అవ్వగానే చాలా ఊగిపోయిందండి, డ్యాన్స్ చేసేసింది. ఇంకా ఇది మ్యారేజ్ సీజన్ అవ్వడం వలన కెమెరామ్యాన్కి ఖాళీ లేదు. సో అందుకనే హల్దీ కూడా ఫంక్షన్ రోజే పెట్టేసుకున్నాం. మార్నింగ్ కెమెరామెన్లు వచ్చేసరికి హల్దీ డెకరేషన్ సెటప్ అంతా రెడీ అయిపోయింది. దాంతోపాటే అందరం కూడా ఎల్లో కలర్ డ్రెస్సులు, శారీస్ వేసుకొని అయితే రెడీగా ఉన్నామండి హల్దీ కోసం. డెకరేషన్ మాత్రం చాలా సింపుల్గా, ప్లెజెంట్గా అయితే చేశారు. చాలా బాగుంది. ఇంకా వాతావరణం అంతా చాలా కూల్గా ఉంది ముందు రోజు వర్షం పడడం వలన. సో వాటర్ పోస్తూ ఉంటే శాము అయితే వణికిపోయింది స్టార్టింగ్లోనే, ఇంకా అలా అలవాటు అయిపోయింది. అక్కడ ఉన్న మా అందరితో కూడా ఫొటోస్, వీడియో క్లిప్స్ అయితే తీసేశారు. కొన్ని స్టిల్స్ కూడా తీశారు. ఇంకా ఫొటోస్ ఇవన్నీ తీయడం కంప్లీట్ అయిపోయాక రచ్చ అయితే మామూలుగా లేదండి. మీరు కూడా చూసేయండి. నేను పాపను ఎత్తుకొని ఉండడం వలన వీడియోసే తీశాను, చూసేయండి.
గోరింటాకెట్టుకున్న సందమామ.
ఆటలు పాటలు ఈ గెంతడం మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 3 వాటర్ ట్యాంకులు అయితే ఖాళీ చేసేసాము. ఇలా హల్దీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ గుడికి వెళ్ళవలసిన వాళ్ళందరం కూడా రెడీ అయిపోయాము. నా ఫేవరెట్ శివాలయము ఇది, ఇక్కడికైతే వచ్చేసామండి. ఈ హాఫ్ శారీ వెయిట్ 10 kgs ఉంటుందండి. అది పట్టుకొని గుడి చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేసేసరికి శాము పని అయిపోయింది. ఈ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తారండి శివుని దర్శించుకోవడానికి. ఇక్కడ మహాశివుడు స్వయంగా వెలిసారు. సో అందుకే ఈ శివాలయం అంత ఫేమస్ మా ఏరియాలో. నా మ్యారేజ్కి ముందైతే ప్రతి శివరాత్రికి కంపల్సరిగా ఈ శివాలయంకి అయితే వచ్చేవాళ్ళమండి. శివరాత్రి చాలా బాగా జరుగుతుంది. కార్తీక మాసంలో ఇంకా శివరాత్రికి అయితే భక్తులు చాలామంది ఉండేవాళ్ళు. అస్సలు ఖాళీ ఉండేదే కాదు గుడి. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ మాత్రం.
చాలా మంత్స్ తర్వాత నేను ఈరోజు శివాలయంకి అయితే వచ్చి ఆ దేవుడిని దర్శించుకోవడం అయితే జరిగిందండి. చాలా హ్యాపీగా ఉంది. మనసు అయితే అది ఫీలింగ్ అయితే చెప్పలేను నేను మీతో, అంత హ్యాపీగా అనిపించింది. పూజ కూడా చాలా బాగా జరిగిందండి. పూజకు ముందే కొన్ని స్టిల్స్ అయితే తీసేసుకున్నాము. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక బయటకు వచ్చేసి అందరం గ్రూప్ ఫొటోస్ అయితే తీసేసుకొని ఇంటికైతే బయలుదేరేసాము. ఇంకా కోనేటి దగ్గర అయితే కొన్ని స్టిల్స్ అయితే శ్యామలకి తీసారండి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మేము ఇంటికి వెళ్ళిన పావు గంట తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అప్పటికే భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారు, వాతావరణం బాగాలేదనేసి. ఈ వర్షం వల్ల భోజనాలే మధ్యలో అయిపోయావండి. వర్షం తగ్గాక భోజనాలు కూడా కంప్లీట్ చేసేసారు. లాస్ట్లో అయితే స్టేజ్ మీదకు వెళ్ళి ఫొటోస్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా తీసుకున్నాము. వాతావరణం చల్లగా ఉన్నా సరే చెమటలు అయితే అస్సలు ఆరలేదండి. నేనైతే గుడి నుండి వచ్చాక శారీ చేంజ్ చేసుకొని ఇంకా చిన్న చిన్న చినుకులు పడడం వల్ల హెల్దీ డ్రెస్సే వేసేసుకున్నాను. ఫొటోస్ అయితే అందరం తీసేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends.